ఇక్కడ మన ఏజెన్సీ ప్రాంతంలో నిరుద్యోగులకి పూర్తి స్థాయి డిఎస్‌సి, స్పెషల్ డిఎస్‌సి నిర్వహించాలని, జిఓ నెంబర్ 3ని పునరుద్ధరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆర్డినెన్స్ తీసుకురావాలని డిమాండ్స్ మీద జరగబోతున్నటువంటి ఆందోళనకి, మా బంద్కి, మన్యం బంద్కి మా సిపిఎం పార్టీ తరఫున పూర్తి మద్దతుని తెలియజేస్తా ఉన్నాం. జిఓ నెంబర్ 3 కొట్టివేసిన తర్వాత సుప్రీంకోర్టులో దాన్ని వెకేట్ చేయించడానికి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎలాంటి ప్రయత్నం చేయలేదు. కేంద్రంలో ఉన్న బిజెపి ప్రభుత్వం ఈరోజు పూర్తిగా అన్యాయం చేస్తుంది, ట్రైబల్స్కి పూర్తిగా అన్యాయం చేస్తున్నది. రేపు రాబోయే ఎన్నికల్లో అటు బిజెపి ప్రభుత్వానికి, ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వానికి ప్రజలు గోరీ కడతారు. ఈ రాష్ట్రంలో టిడిపి, బీజేపీని బలపరచడాన్ని ప్రజలు హర్షించడం లేదు. తెలుగుదేశాన్ని కూడా <clears throat> పాఠం నేర్పిస్తారు. ఈరోజు ట్రైబల్ ఏరియాస్లో అటవీ సంరక్షణ చట్ట సవరణ చేసి భూములు లేకుండా, పోడు భూములకి పట్టాలు లేదు, పైగా వెనక్కి లాగేసుకుంటున్నారు. అది ఆదివాసీల మీద విపరీతమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. వాళ్ళ ఆస్తులకు రక్షణ లేకుండా పోయింది, మాన ప్రాణాలకు రక్షణ లేకుండా ఉన్నది. ఈ విషయంలో పూర్తిగా విఫలమైనటువంటి పార్టీలకు రాబోయే ఎన్నికల్లో పాఠం నేర్పాలి. ఈ పార్టీలకి గోరీ కడతారు ప్రజలని మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. అందుకని 10వ తేదీ బంద్కి మద్దతుగా మేము ఈ నెల 28, 9 తేదీల్లో సిపిఎం ఆధ్వర్యంలో రాష్ట్ర కేంద్రం విజయవాడతో సహా మొత్తం ఏజెన్సీ ప్రాంతాల్లో, ఏజెన్సీ జిల్లాల్లో ఆదివాసీ జనరక్షణ దీక్షలు జరపాలని చెప్పి నిర్ణయించుకున్నాం. 8, 9 తేదీల్లో జరిగేటువంటి ఆదివాసీ జనరక్షణ దీక్షలకు పూర్తి మద్దతునివ్వాలి. అదేవిధంగా 10వ తేదీ బంద్ని, ఏజెన్సీ బంద్ను కూడా జయప్రదం చేయాలని మేము మొత్తం ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం.